Power star Pawan Kalyan నటిస్తున్న latest movie Harihara Veeramallu mega Surya production బ్యానర్పై నిర్మాత ఏఎం రత్నం ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్, పోస్టర్ సాంగ్స్కు సినిమాపై భారీ హైప్నైతే క్రియేట్ చేశాయి. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ నటిస్తున్న సినిమా విడుదలకు సిద్ధం కావడంతో ఫ్యాన్స్ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని జూలై 24వ తేదీన విడుదల చేయబోతూ ఉంది చిత్రబృందం. ఈ క్రమంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను విడుదల చేసింది. ఇక ఇందులో Pawan Kalyan mannerism, dialogues goose bumps తెప్పిస్తూ ఉన్నాయి. ఇప్పటి నుంచి పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్ ట్రైలర్కే హైలైట్ అయ్యింది. ఇక ఎన్నో సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఇప్పుడు ఇండస్ట్రీ రికార్డులను కూడా తిరగరాస్తుంది హరిహర వీరమల్లు ట్రైలర్. ముందుగా ఈ యొక్క మూవీ డైరెక్టర్ చెప్పినట్లుగానే తాజాగా విడుదలైన ట్రైలర్ ఆల్ టైమ్ రికార్డును సొంతం చేసుకుంది. ఇక 24 గంటల్లోనే హరిహర వీరమల్లు ట్రైలర్ తెలుగులో 48 మిలియన్ వ్యూస్ను సంపాదించుకుందని చిత్ర నిర్మాణ సంస్థ తెలిపింది. ఇక దీంతో తెలుగు సినిమా చరిత్రలో ఒక్కరోజే ఇన్ని మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకున్న ట్రైలర్ ఇదేనని పేర్కొంది. ఇక ఈ యొక్క మూవీ ఇప్పటికే భారీ హైపునైతే నెలకొల్పిందని చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ఇప్పుడు 52 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే టాప్ రికార్డ్నైతే నెలకొల్పింది. అలాగే యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉంది ఈ యొక్క ట్రైలర్. ఇక ఈ యొక్క ట్రైలర్ని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన స్టార్ Rajinikanth తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా అనిపించాయి. మరి ముఖ్యంగా ఇందులో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ మీ యొక్క పంచ్ డైలాగులు కానీ అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా అనిపించాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Rajinikanth చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.